హాయ్ అండి. ఇది వచ్చేసి ఇంక ఈరోజు తీసిన వీడియో అన్నమాట. నిన్న తీసిన వీడియో వచ్చేసి ఈవేళ ప్రొద్దుటైతే వాయిస్ ఓవర్ ఇచ్చి పెట్టాను కదా. ఇది వచ్చేసి ఈరోజు తీసిన వీడియో. నేను ఇంకెప్పటిదప్పుడు పెట్టేస్తున్నాను అనమాట. మళ్ళీ రేపటి వీడియో మళ్ళీ చెయ్యాలి కదా, అందుకని ఈరోజు వీడియో ఇంక ఈరోజే పెట్టేస్తున్నాను. ఇంక ఇది మార్నింగ్ వచ్చేసి ఇంకా యథావిధిగా ఇంకా కాఫీ అయితే పెడతాను అనమాట. ఈరోజు లేచేటప్పటికి ఇంకా టైం అయితే ఇంకా 6:30 అయిపోయింది. ఇంకా నిన్న అలసిపోయాం కదా, నాకు నిజంగా అమ్మో ఈ ప్రయాణం అంటే ఎంత భయం అంటే ఇంకా అస్సలు కారు పడదన్నమాట. బైక్లో ఎంత దూరమైనా వెళ్ళిపోతాను కానీ ఇంకా అసలు ఇది బస్సు కానీ కారు కానీ అస్సలు పడదు. ఇంకా నేను ఎలా అయిపోయానంటే అలా అయిపోయానమాట. ఇక్కడికి టైం అయిపోతుందని చెప్పి తొందర తొందరగా స్పీడ్ పెట్టేసానేమో, అదే హైలో పెట్టేసాను స్టవ్, గిన్నె కూడా మాడిపోయింది. ఇంకా ఈయనైతే ఇంకా నీకు బాగాలేదు కదా, నీరసంగా ఉన్నావు, టిఫిన్ ఏం వద్దులే నేను బయట చేసేస్తానన్నారు. ఇంక ఇదైతే ఇంకా నేను ఇంకా లేచిన తర్వాత ఇంకా కాఫీ తాగేసిన తర్వాత అయితే ఇంకా నేను మా కోసం టిఫిన్ రెడీ చేసుకుంటున్నాను. ఎందుకంటే బయట టిఫిను తెప్పించుకోమన్నారు కానీ ఇంక నేను వద్దులే అని చెప్పేసి ఇంక ఇంట్లో టిఫిన్ అయితే చేస్తున్నాను. ఇంకా ఈరోజు మా అబ్బాయికి ఇంకా కాలేజ్ సెలవు కనుక ఇంకా నాకు మా అబ్బాయికి వచ్చేసి ఇంకా ఇది గోధుమ పిండి బెల్లం అట్లు అంటారు కదా, మనం చిన్నప్పుడు చాలా ఎక్కువగా చేసుకొని తినేవాళ్ళం కదా. మీకు గుర్తుందో లేదో, అంటే మీ చిన్నప్పుడు మీరు తిన్నారో లేదో కానీ మా చిన్నప్పుడు అయితే ఇది మేము తెగ తినేవాళ్ళం. ప్రొద్దు టిఫిన్ కింద తినేవాళ్ళం. ఈవినింగ్ వచ్చి ఏమీ లేకపోతే ఇంకా అప్పటికప్పుడు ఇలాగా గోధుమ పిండి కొంచెం బియ్యం పిండి వేసేసి, బెల్లం వేసేసి కొంచెం సాల్ట్ వేసేసి అయితే ఇలా కలిపేసుకుని చక్కగా అట్ల కింద వేసేసుకుంటే, బెల్లం అట్లు అంటారు వీటిని. చాలా బాగుంటాయి, చాలా ఇష్టం నాకైతే. ఇంక ఈరోజు అయితే ఇంక సింపుల్గా అది చేసేద్దాం. అది కాకపోయినా ఎప్పటి నుంచో మా అబ్బాయి అడుగుతున్నాడు ఇవి బెల్లం అట్లు వేయమ్మా అనేసి. ఇంక ఈరోజు అయితే ఇంకా ఓపిక లేక ఇలా సింపుల్గా అయితే అట్ల కింద అయితే వేసేసాను అనమాట. ఇంకా ప్రయాణం చేసి వచ్చానంటే ఇంక నన్ను నేను చూసుకోలేనమాట, అంత నీరసం అయిపోతాను, ఏంటో తెలియదు. ఒక్క అరగంట ప్రయాణం అండి చేయలేకపోయాను. కాకినాడ వరకు కూడా వెళ్ళలేకపోయాను, అంటే అంత నీరసపడిపోయానమాట నేను. ఇంకా పెద్ద పెద్ద ప్రయాణాలు ఎలా చేస్తానో నాకైతే తెలియదు. చాలా ఇంకా నైట్ ఇంకొచ్చాను. ఇక్కడి నుంచి వెళ్ళేటప్పుడు ఇంక అసలు మంచినీళ్ళు అనేది ముట్టుకోలేదు. మళ్ళీ ఇంటికి వచ్చిన తర్వాత కూడా ఇంకా మంచినీళ్ళు కూడా తాగలేదన్నమాట. ఎందుకంటే అంత కడుపులో తిప్పేసి ఇంకా నేను ఏదన్నా భరిస్తాను కానీ కడుపులో తిప్పితే అస్సలు భరించలేను. అబ్బా, నైట్ అంతా చాలా టైం వరకు అయితే చాలా కష్టపడ్డానమాట. నాకు ఆ వాంతి చేసేసుకుంటే ఫ్రీగా ఉంటుంది, కాకపోతే ఆ వాంతి చేసుకోవడం అంటే భయం అన్నమాట నాకు. అందుకని ఇంకా అలా ఓపిక పెట్టుకుని అలాగే నైట్ చాలా ఇబ్బంది పడుతూ అయితే పడుకున్నానేమో, చాలా నీరసం అయిపోయాను.
మళ్ళీ కొన్ని రోజులు అంటే ఒక 2-3 రోజులు ఇంక ఇలాగే ఉంటుంది ప్రయాణం నీరసం. తర్వాత ఏమో సర్దుకోవచ్చు. ఇంక ఇక్కడైతే ఇలా బెల్లం అట్లు వేసేసి ఇలా రోల్ చేసేసి ఇంక ఇక్కడ అన్నీ వేసేసాను. చాలా బాగుంటాయి అట్లు. ఎంతమందికి ఇష్టం కామెంట్ పెట్టండి. అసలు మీకు తెలుసా లేదో కూడా కామెంట్ పెట్టండి. మాకైతే చాలా ఇష్టం అన్నమాట ఇవి వచ్చేసి. సింపుల్గా అయిపోతాయి. మనం ఒక్కొక్కసారి పిల్లలు ఏంటంటే మనం చేసే టిఫిన్లు తినరు కదా, చిన్నపిల్లలు, బాగా చిన్నపిల్లలు. అలాంటప్పుడు వాళ్ళకి ఇలాగా గోధుమ పిండి బెల్లం ఇలా వేసి అట్లు కింద చేసి ఇస్తే వాళ్ళు బాగా ఇష్టంగా తింటారు. మళ్ళీ మళ్ళీ కావాలంటారన్నమాట ఇవి, అంత బాగుంటాయి. ఇంకా అలాగే గోధుమ పిండి బెల్లం రెండు కూడా ఇంకా మంచిదే కదా, హెల్త్కి మంచిదే కనుక తినచ్చు. కానీ వేడి వేడిగా తినేసేయాలి, బాగుంటాయి. మళ్ళీ చల్లారిపోతే ఏంటంటే కొంచెం ఏదో మెత్త మెత్తగా అయిపోయినట్టు క్రిస్పీగా ఉండవన్నమాట. ఇలా వేడి మీద తింటే ఏంటంటే చాలా బాగుంటుంది. ఈలోగా ఇవి వేస్తూ ఉంటే మా చేపలమ్మ వచ్చింది. ఇక్కడ ఇలాగ అట్టు వేసేసి ఆవిడ దగ్గరికి వెళ్ళే లోపల కొంచెం లైట్గా కొంచెం కలర్ చేంజ్ అయింది, పర్వాలేదు ఇవి అలానే బాగుంటాయి. ఇంకా ఆవిడైతే ఇంకా చేప రొయ్యలు అయితే ఇచ్చిందన్నమాట. వద్దు వద్దు నాకు బాగోలేదు నీరసంగా ఉందంటే, ఏం పర్వాలేదమ్మా తీసుకో, ఈ మళ్ళీ చేపలు అవన్నీ దొరకవు అని చెప్పిందన్నమాట. ఇక్కడ నాకు బాగోలేదు కదా, ఇంక మా అబ్బాయి అయితే ఇంకా తుడుస్తున్నాడు, ఇల్లు తుడుస్తున్నాడు. చాలా హెల్ప్ చేస్తాడనమాట మా అబ్బాయి వచ్చేసి. అంటే చేపలు 2 నెలల వరకు దొరకవంట కదా సరిగా, అందుకని ఈరోజు తీసుకొచ్చాను తీసుకోమని ఆవిడ చాలా ఇబ్బంది పెట్టేస్తే ఇంక తీసేసుకున్నాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఒక పక్కనైతే రైస్ పెట్టేసి ఇంకో పక్కనైతే ఇంకా గుడ్లు అయితే ఉడకబెట్టేస్తున్నాను. ఇంకా బీరకాయ రొయ్యలు గుడ్లు వండుదామని ఇవన్నీ రెడీ చేసేసుకున్నాను అనమాట. అలాగే ఇంకా రొయ్యలు కూడా చేసేసాను. అసలు ఆ వికారం తగ్గట్లేదండి బాబు, అస్సలు తగ్గట్లేదు. ఒక పక్కన అలాగే ఉంది, అయినా కూడా లేచి అలాగే చేస్తున్నాను అనమాట. ఇంక ఈసారి ఏంటో గుడ్లు ఏంటో సరిగా లేదు, తెలిసిన వాళ్ళ దగ్గరే తీసుకున్నాం. చాలా బాగా ఇస్తారు కోడిగుడ్లు. ఈసారి కొంచెం మంచిగా లేదన్నమాట. అంటే వాళ్ళ తప్పే ఉంటుంది, ఎక్కడి నుంచో వస్తాయి కదా గుడ్లు, కొంచెం బాగాలేదు. ఉడకపెట్టినా కూడా అంటే ఏంటంటే గుడ్లు ఆ రోజు పెట్టిన తెచ్చేస్తే ఏదో ఉడకవు, పెంకు రాదు అది ఇది అంటారు కదా, అలాగమాట. కొంచెం సరిగా లేవు. ఇంకా అయినా కూడా వేసి వండేసాను అనమాట. ఇంకా ఇది వచ్చేసి ఇంకా కర్రీ కోసమని ఇంకా ఉల్లిపాయ టమాటా అల్లం వెల్లుల్లి పేస్ట్ అయితే ఇంకా మిక్సీలో చేసేసుకుంటున్నాను అనమాట. ఈ కర్రీ చాలా బాగుంటుంది, సింపుల్గా ఉన్నా కూడా చాలా టేస్ట్గా ఉంటుంది. ఇంకెక్కువ ఉల్లిపాయ టమాటా ఇలా పేస్ట్ వేసుకుంటే గ్రేవీగా బాగుంటుంది కర్రీస్ వచ్చేసి. అందుకని నేను ఎక్కువ అలాగ వేయడానికే ఇష్టపడతాను ముక్కలు కట్ చేసే దానికంటే. ఇంక ఇక్కడైతే ఇంకా బీరకాయ కూడా ఇంకా పీల్ చేసేసుకుని ఇంక ఇవన్నీ ఈ కోడిగుడ్లు అక్కడ రైస్ అయ్యేలోగా ఇక్కడ బీరకాయ ముక్కలు కూడా ఇంకా కట్ చేసేసి అయితే ఇంక రెడీ చేసేసుకుంటున్నాను. ఇంకెంత తొందరగా చేసేసి కొంతసేపు పడుకుందామా అని అనుకుంటున్నాను అనమాట.
ఇంకా అలాగా ఏంటంటే కొంచెం టైం తీసుకుని, టైం తీసుకుని చేస్తున్నానేమో, టైం అలాగా 12 అలా అయిపోయింది మాట టైం వచ్చేసి. ఇంకా నేను ఇది వంట మార్నింగ్కి నైట్కి కూడా చేసేస్తున్నాను, మధ్యాహ్నానికి నైట్కి కూడా రైస్ కర్రీ కూడా రెండు కలిపి చేసేసాను. ఇంకా ఎలాగ 12 గంటలకే కదా చేస్తున్నాను, ఇంక రెండు వండేసాను. ఎందుకంటే ఇంక నాకు ఓపిక లేదు. ఒకవేళ నైట్ చేసే ఓపిక లేకపోతే మళ్ళీ ఏదైనా బయట ఫుడ్ తెచ్చేనా అని అంటారు, ఎందుకని చెప్పేసి కొంచెం చల్లగా అయిపోయినా కూడా పర్వాలేదని చెప్పి ఇంకా రైస్ కూడా పక్కన 2 పూటలకి వండేసాను. ఈరోజు రైస్ ఎక్కువ వండాను, అది 2 పూటలకి మాట. ఇంకా ఏదో తినేసి పడుకుందామని అనుకుంటున్నాను, అంత నీరసం అయితే వచ్చిందబ్బా. కానీ అలా బయటికి వెళ్ళాలి, షాపింగ్కి వెళ్ళాలి, ఇలా నాకు ఎంత ఇష్టం అంటే అంత ఇష్టం. కాకపోతే వచ్చిన తర్వాత ఇంకా ఒక వారం రోజులైతే ఇలా నీరసం అయిపోతాను అనమాట నేను. చాలామందికి ఏంటో బస్సు పడదు, కారు పడదు. నాకు మా చెల్లికి ఇంకా అస్సలు ఏమీ పడవమాట. పోనీ సరదాగా బయటికి వెళ్ళి వచ్చినా కూడా ఇంకేదో కడుపులో తిప్పేసి ఇంకా అక్కడ రకరకాల స్మెల్లు అవి ఇవి మొత్తం అన్నీ వెళ్ళిపోయి ఇంకా కడుపులో తిప్పేస్తుంది అన్నమాట నాకు. లేదంటే ఈరోజు మీకు కనిపించదును, అంటే నేను నా అవతారం బాగోలేదు అంటే ఎంత అలాగ అయిపోయిందంటే డల్లాగా అయిపోయింది అన్నమాట ఫేస్ వచ్చేసి. ఇంకెందుకులే అని చెప్పేసి ఇంక నేను ఈరోజు కనిపించలేదు. అసలు నాకు ఓపిక కూడా లేదన్నమాట రెడీ అవ్వడానికి. ఇంకా పొద్దున్నుంచి ఇంకా ఫ్రెష్ కూడా అవ్వలేదు. నైట్ వచ్చిన తర్వాత స్నానం చేసేసి పడుకున్నాను. ఇంక మార్నింగ్కి బ్రష్ చేసేసి ఇంక ఇవన్నీ పనులు చేసేస్తున్నాను అనమాట. ఇంక అసలు ఓపిక లేక ఇంకా స్నానం కూడా నేను చేయలేదు. ఇంక తర్వాత చేద్దాంలే కొంచెం సర్దుకున్నాక అని చెప్పేసి అయితే ఇంక అందుకనే మీకు కనిపించలేదు ఈరోజు నేను. ఇక్కడ గుడ్లు ఉడికిపోయినాయి, అక్కడైతే ఉల్లిపాయ టమాటా పేస్ట్ కూడా రెడీ అయిపోయింది. ఇంక ఇక్కడ కూర అయితే తాలింపు పెట్టేస్తున్నాను అనమాట. ఇక్కడైతే ఒక కూర కోసం ఒక గిన్నె పెట్టేసుకుని అందులో ఆయిల్ అయితే వేసుకున్నాను కూరకు సరిపడా. ఇంక ఇప్పుడు ఇందులో వచ్చేసి ఇంక ముందు చూసారా మర్చిపోయాను, పచ్చిమిర్చి వేసేస్తున్నాను. ఎగ్స్ వేయించాలి కదా, ఇంకా దానికోసం ఉప్పు పసుపు వేసేసి ఆయిల్లో ఇంక ఇక్కడ ఉడకబెట్టి పెట్టుకున్నాను కదా ఎగ్స్ అయితే ఇంక ఫ్రై చేసేస్తాను. అవి ఫ్రై చేయడానికి కూడా భయం వేస్తుందన్నమాట, అంత అలా ఉన్నాయి. ఉడికి ఉడకనట్టు చాలాసేపు ఉడికించాను, మరి ఏంటో అర్థం కాలే. ఒకసారి చూడండి, కోడిగుడ్డు అసలు షేపు అసలు అలా లేనే లేదు, అన్నీ పగిలిపోయి ఒక రకంగా ఉన్నాయన్నమాట. ఇంకా ఫ్రై చేస్తే అన్నా కొంచెం గట్టి పడతాయి అనుకున్నాను, కానీ ఫ్రై చేసేటప్పుడు కొంచెం చిన్న చిన్న ముక్కలు అయితే ఉండిపోయినాయి. ఇంకెలా అయితే ఫ్రై చేసేసాను. మళ్ళీ ఇలా వేసినా కూడా అంత బాగోదు కదా, కొంచెం ఫ్రై చేసుకుంటే బాగుంటుంది.
వీడియోస్ పెట్టానంటే కంటిన్యూగా పెట్టేస్తాను. మళ్ళీ ఒక్కొక్కసారి మధ్యలో పెట్టలేదా, ఆపేసానా, ఇంక మళ్ళీ ఆపేస్తాను, అలా ఉంటుందన్నమాట. ఎందుకంటే మనకు కూడా చూసుకోవాలి కదా, మన ఆరోగ్యం కూడా చూసుకోవాలి కదా. ఇప్పుడు మనం సంపాదించుకున్న డబ్బులన్నీ మళ్ళీ మనకి బాగోకుండా మళ్ళీ హాస్పిటల్కే ఖర్చు అయిపోతే ఇంకెందుకు సంపాదించుకోవడం అని అనిపిస్తుంది అన్నమాట. అందుకని నాకు ఒప్పుకున్నప్పుడే నేను వీడియోస్ అవి చేస్తాను. ఏదన్నా కొంచెం బాగాలేదు, నీరసంగా ఉందంటే ఇంక అస్సలు వీడియోస్ చేయలేనమాట నేను. బాగుంటే మాత్రం వీడియోస్ చేసేస్తాను. ఇంక ఇక్కడ వచ్చేసి ఇంక మనం ఈ పేస్ట్ వచ్చేసి చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. పచ్చిమిర్చి కూడా వేసుకుని ఇంకా పచ్చిదనం పోయేంత వరకు ఫ్రై చేసుకోవాలి. ఇందాక కొంచెం సాల్ట్ కొంచెం పసుపు వేసాం కదా, అవి ఎగ్స్ కోసం వేసాం కనుక ఇది మొత్తం కూర కోసం మళ్ళీ ఇంకా కొంచెం సాల్ట్ పసుపు వేసేసి ఇంకా చక్కగా ఫ్రై చేసేసాను అనమాట. ఇంకెక్కడ ఉల్లిపాయ స్మెల్ రాకుండా బాగా ఫ్రై చేసేసుకోవాలి. చాలా టేస్ట్ ఉంటుంది కర్రీ వచ్చేసి. మంచి కలర్ అయితే వచ్చే వరకు ఫ్రై చేసేయాలి. ఇక్కడ బాగా ఫ్రై అయిపోయింది. ఇంకా శుభ్రంగా కడిగి పెట్టుకున్న రొయ్యలు కూడా వేసేసుకుని ఫ్రై చేసేయాలన్నమాట. నేను ఎంత గట్టిగా మాట్లాడదామన్నా నా వాయిస్ రావట్లేదు. ఇంక ఇవి రొయ్యలు అవి అందులో వాటర్ అంతా బయటకు వచ్చే వరకు చక్కగా ఫ్రై చేసేసుకోవాలి. ఇలా నీరసంగా ఉన్నప్పుడు కూడా వీడియో చేస్తే ఇంట్లో వాళ్ళు తిట్టేస్తారు ఎందుకు అని చెప్పేసి. నాకు ఇంట్రెస్ట్ ఉన్నప్పుడే నేను తీయగలను. ఇంకెలాగా మళ్ళీ స్టార్ట్ చేశాను, మళ్ళీ మధ్యలో మళ్ళీ ఆపేస్తే బాగోదు కదా, ఇంకా కంటిన్యూ చేస్తాను అనమాట. ఇంకా రొయ్యలు ఫ్రై అయిపోయిన తర్వాత ఇక్కడ కట్ చేసి పెట్టుకున్న ఇంకా బీరకాయ ముక్కలు కూడా వేసేసి ఇవి కూడా ఫ్రై చేసేసుకోవాలి. ముందు కొంచెం వేసి ఒకసారి కలిపేస్తున్నాను. ఇవన్నీ వేసేలోగా ఇంకా మళ్ళీ అడుగు పట్టేస్తుంది కదా, అందుకని చెప్పేసి ఒకసారి కలిపేసి ఇంకా మిగతావన్నీ వేసేస్తున్నాను అనమాట. ఇంకా ఈ బీరకాయకి ఏంటంటే ఇంకా వాటర్ ఏమీ వేయకుండా కొంచెం ఇలా మగ్గనిచ్చేసేయాలి, మూత పెట్టేసి సిమ్లో పెట్టేసి. కర్రీ మాత్రం చాలా బాగుంటుందండి. ఒకవేళ నేను చేసే విధానం మీకు నచ్చి భలే ఈజీగా ఉన్నాయి అనిపిస్తే ఒకసారి ట్రై చేయండి, మీకు కూడా బాగా నచ్చేస్తాయి. ఇంకా అలా మూత పెట్టేసి అలా మగ్గనిస్తే ఏంటంటే చక్కగా మగ్గిపోతుంది, బాగుంటుంది. బీరకాయ ఏంటంటే మొన్న పప్పు బీరకాయ చేశాను కదా, అందులోనే కొన్ని బీరకాయలు పక్కన పెట్టానమాట. ఈరోజైతే ఇంక రొయ్యలు వేసేసి అయితే వండేస్తున్నాను. అందులోనే వాటర్ వచ్చేసింది చూసారా, బీరకాయకి కూడా వాటర్ ఉంటుంది కదా, ఇంకా దాంతోనే ఉడికిపోతుంది. ఇప్పుడు ఇందులో వచ్చి కొంచెం జీలకర్ర ధనియాల పౌడర్ 2 టేబుల్ స్పూన్లు వేసుకుని కొంచెం గరం మసాలా అయితే వేస్తున్నాను. ఇంకా ఇది కూడా వేసేసి ఇంకా పచ్చిదనం పోయేంత వరకు వేయించేసుకోవాలి.
ఇప్పుడైతే మనం తినేదాన్ని బట్టి అయితే కారం అయితే వేసుకోవాలి. నేను ఒకే ఒక టేబుల్ స్పూన్ వేస్తున్నాను, ఎందుకంటే పచ్చిమిర్చి కూడా వేసాను కదా. ఇవన్నీ చూసుకుని అయితే కారం వేసుకోవాలి. మీరు మీరు తినేదాన్ని బట్టి వేసుకోండి, ఎక్కువ తక్కువ అనేది. వేసుకుని కారాన్ని కూడా వేసిన తర్వాత కొంచెం ఫ్రై చేయాలి. ఇందులో వాటర్ వేయక్కర్లేదు, కాకపోతే కొంచెం వాటర్ వేస్తున్నాను అవన్నీ కలవడం కోసం. వేసినా పర్వాలేదు, వేయకపోయినా పర్వాలేదు, చాలా బాగుంటుంది కర్రీ వచ్చేసి. ఏంటంటే ఉప్పు కారం అన్నీ కలవడం కోసమని ఒక్క పావు గ్లాస్ కంటే చాలా చాలా తక్కువ వేసాను అనమాట. ఇప్పుడు ఈ ఎగ్స్ ఫ్రై చేసి పెట్టుకున్నాం కదా, ఇదైతే ఇంక లాస్ట్లో వేసుకోవాలి. వేసుకుని జాగ్రత్తగా అవి విరిగిపోకుండా అలా కలిపేసుకుని ఇంకా అలా సిమ్లోనే ఉడకనిస్తే సరిపోతుంది. ఏ కూర అయినా కూడా మనం ఉడికిపోయిన తర్వాత కొంచెం సేపు సిమ్లో పెట్టాలన్నమాట. ఇంకా అప్పుడైతే ఆయిల్ అది ఇలా పైకి వచ్చేసి ఇంక చాలా బాగుంటుంది కూర చూడడానికి, టేస్ట్ కూడా సూపర్గా ఉంటుంది. ఇంక ఇందులో ఉప్పు అన్నీ కరెక్ట్గా సరిపోయినాయి. ఇంకా ఒక 3-4 నిమిషాలు అలా సిమ్లో ఉంచేస్తే చూసారా కర్రీ అయితే రెడీ అయిపోయింది. చాలా అంటే చాలా టేస్ట్గా ఉంటుందండి. ఒకవేళ మీకు నచ్చితే ఒకసారి ట్రై చేయండి. ఎలా వచ్చిందో మాత్రం కామెంట్ పెట్టండి, చాలా బాగుంటుంది. ఇక్కడైతే మా లంచ్ రెడీ అయిపోయింది. ఈరోజు వచ్చేసి ఇదే లంచ్ ఇదే డిన్నర్ అండి మాకు. ఇంకా 2 పూటలకి చేసేసాను అనమాట నేను వంట. ఇంతేనండి ఈరోజు వీడియో వచ్చేసి మీకు కూడా బాగా నచ్చింది అనుకుంటాను. మరి నచ్చితే లైక్, షేర్, సబ్స్క్రైబ్ అండి, అసలు మర్చిపోద్దు, సపోర్ట్ చేయండి. మళ్ళీ నెక్స్ట్ వీడియోలో మళ్ళీ కలుసుకుందాం. బై అండి అందరికీ.